ప్రపంచం ఆసక్తిగా గమనిస్తున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మరో కీలక పరిణామానికి సర్వం సిద్ధమైంది. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్ తొలిసారిగా ముఖాముఖి చర్చల్లో పాల్గొనబోతున్నారు. మొదటిసారి ఎదురుపడుతున్న నేపథ్యంలో వీరి చర్చ ఎలా ఉండనుందో అన్న ఆసక్తి నెలకొంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ముఖాముఖి చర్చలది కీలక పాత్ర కావడంతో ఏ ఏ అంశాలు వీరి మధ్య చర్చకు వస్తాయో అని అంతా గమనిస్తున్నారు. మరి అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం ఎలా సాగుతోంది? విరాళాల సేకరణలో ఎవరు ఎక్కడున్నారు? గెలుపు అవకాశాలు ఎవరికి ఎలా ఉన్నాయి? భారతీయ అమెరికన్ల మనోగతం ఎలా ఉందో చూద్దాం.
ప్రపంచ పెద్దన్నగా భావించే అమెరికాలో అధ్యక్ష ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. నవంబర్ 5న ఎన్నికలు జరగనుండగా రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్ అస్త్రశస్త్రాలకు మరింత పదును పెడుతున్నారు. ఇరు పార్టీల ప్రచార పర్వంలో మరో కీలక పరిణామం చోటు చేసుకోబోతోంది. మంగళవారం ఇద్దరూ ముఖాముఖి చర్చలో పాల్గొనబోతున్నారు. ఏబీసీ న్యూస్ ఈ చర్చను నిర్వహిస్తోంది. ఫిలడెల్ఫియాలోని రాజ్యాంగ కేంద్రంలో ఈ చర్చ జరగనుంది. వారిరువురూ పరస్పరం చర్చలో పాల్గొనడం ఇదే మొదటిసారి. ఇరువురు నేతలు మొదటిసారి ముఖాముఖి ఎదురుపడనుండటంతో వారి మధ్య ఏ ఏ అంశాలు చర్చకు వస్తాయో అనే ఆసక్తి నెలకొంది. అమెరికా భద్రత, విదేశాంగ విధానం, వలసలు, ఉద్యోగాల కల్పన, ఆర్థిక పరిస్థితి వంటి కీలక అంశాలపై వీరు తమ అభిప్రాయాలను వెల్లడించే అవకాశముంది. చర్చలో ఎవరు పైచేయి సాధిస్తారో అని యావత్ ప్రపంచం ఎదురుచూస్తోంది. గతంలో అభ్యర్థిగా నిలిచిన బైడెన్తో చర్చలో ఆయనను అధిగమించిన ట్రంప్ కమలా హ్యారిస్ను ఎలా ఎదుర్కొంటారో అని అంతా గమనిస్తున్నారు.
మీ అందరికీ తెలుసు, మన యుఎస్ ఎలక్షన్స్ నవంబర్ ఫస్ట్ వీక్లో ఉన్నాయండి. So most probably like couple of months back మీకు తెలిసినట్టే బైడెన్ వైదొలిగాడు, కమలా హారిసన్ వచ్చింది ప్రెసిడెంట్ క్యాండిడేట్గా. Initially we all thought that Trump is going to be win. We thought that it's going to be very very easy for him, but last couple of మంత్స్లో, 1-2 మంత్స్లో looks like things are changing. But I'm not sure who is going to win. But tomorrow we have another debate. Probably based on that, voters can may change towards Trump or may remain towards the Kamala Harris.
Biden అధ్యక్ష అభ్యర్థిగా ఉన్నంత వరకు ఆయన కంటే పైచేయి సాధించిన ట్రంప్ కమలా హ్యారిస్ బరిలోకి రావడంతో క్రమంగా జోరు తగ్గింది. ప్రచారంలో అనూహ్యంగా ట్రంప్ను ఆమె అధిగమించారు. ట్రంప్తో పోలిస్తే అభ్యర్థి రేసులో గెలుపు అవకాశాలు ఆమెకే ఎక్కువగా ఉన్నట్టు వివిధ సర్వేలు వెల్లడించాయి. New York times, Siena college ఇటీవల స్వింగ్ స్టేట్స్గా పేర్కొని విస్కాన్సిన్, పెన్సిల్వేనియా, మిచిగాన్లో సంయుక్తంగా నిర్వహించిన సర్వేలో ట్రంప్ కంటే కమలా 4 పాయింట్ల ఆధిక్యంతో ముందంజలో ఉన్నట్లు తేలింది. ఈ మూడు రాష్ట్రాల్లో ట్రంప్నకు 46%, కమలాకు 50% మద్దతు లభించింది. ఇటీవల ఓ ప్రముఖ వార్తా సంస్థ నిర్వహించిన సర్వేలోనూ ట్రంప్ కంటే కమలా హారిస్ ఆధిక్యం కనబరిచారు. విరాళాల సేకరణలోనూ దూసుకుపోతున్నారు. ఆగస్టులో ట్రంప్ సాధించిన విరాళాల కంటే హారిస్ రెట్టింపు మొత్తం సేకరించారు. ఆ నెలలో 30 లక్షల మంది దాతల నుంచి 36.1 కోట్ల డాలర్ల విరాళాలను సేకరించినట్లు గణాంకాలు వెల్లడించాయి. అదే సమయంలో ట్రంప్నకు 13 కోట్ల డాలర్ల విరాళాలు మాత్రమే లభించినట్లు ఆయన బృందం తెలిపింది. ప్రచార కార్యక్రమంలో సైతం కమలా హారిస్ దూసుకుపోతున్నారు. ఆమె ఈ నెలలో New York, Atlanta, Los Angeles, San ఫ్రాన్సిస్కోలలో పలు ప్రచార కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరుగుతున్నాయి, మీకు తెలుసు. కమలా హ్యారిస్ ఎన్నికల బరిలో ఉన్నారు డెమోక్రటిక్ పార్టీ తరఫున. ఆమెకు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అనేది పక్కన పెడితే గట్టి పోటీ ఇవ్వగలదు. ఎందుకు గట్టి పోటీ ఇవ్వగలదు అంటే ఫస్ట్ పాయింట్, అక్కడ ట్రంప్ మీద ఏదైతే ఉందో, అంటే గతంలో ఆయన చేసిన తప్పిదాలు కావచ్చు, లేకపోతే ఆయన అగ్రెసివ్ కావచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. సో దానికి తోడు రీసెంట్గా కూడా పుతిన్ ఓ మాట అన్నాడు, యాక్చువల్గా కమలా హ్యారిస్కే నా సపోర్ట్ అని. అంటే పుతిన్ అది ట్రంప్కు సపోర్ట్ అన్నట్లు అన్నట్టు కాబట్టి అమెరికా ప్రజలకు సీరియస్గా తీసుకొని రేపొద్దున ట్రంప్ కలిస్తే పుతిన్కి సపోర్టుగా ఉంటాడనే సిగ్నల్ కూడా ఇచ్చినట్లు అవుతుంది. సో ఖచ్చితంగా కమలా హ్యారిస్ గెలిచే అవకాశాలే ఉన్నాయి. ఒకవేళ గెలిస్తే మాత్రం చరిత్ర సృష్టించిన వారు అవుతారు. ఎందుకంటే ఫస్ట్ మహిళ, సేమ్ టైంలో ఏషియన్ సంతతి, మన ఇండియా కూడా మంచిదే అవుతుంది.
నిజానికి జులైలో హత్యాయత్నం జరిగిన తర్వాత ట్రంప్నకు విజయావకాశాలు పెరిగినట్లు అంతర్జాతీయ మీడియా వర్గాలు తెలిపాయి. అనంతరం ఆయన నిర్వహించిన పలు ర్యాలీల్లో మాట్లాడుతూ హ్యారిస్పై తీవ్ర వ్యాఖ్యలు చేయడంతో విమర్శలు ఎదుర్కొన్నారు. ఆ తర్వాత ఆమెకు క్రమంగా మద్దతు పెరిగింది. సిబిఎస్ న్యూస్, యూగవ్ సంస్థ విడుదల చేసిన పోల్ సర్వేలో కమలా హారిస్ ట్రంప్ కంటే ముందంజలో నిలిచారు. కొన్ని రాష్ట్రాల్లో పోటాపోటీ ఉండనుందని ఈ సర్వే తెలిపింది. కమలా హారిస్కు మాజీ అధ్యక్షుడు బారక్ ఒబామా మద్దతు ప్రకటించారు. ప్రజల కోసం జీవితాంతం పనిచేసిన వ్యక్తిని ఎన్నుకునే అవకాశం ప్రజలకు వచ్చిందని ఆయన అన్నారు. ఆమె అమెరికా అధ్యక్షురాలని ధీమా వ్యక్తం చేశారు. ప్రస్తుత సరికొత్త ఆర్థిక వ్యవస్థలో కోట్లాది మంది ప్రజల అవసరాలను గుర్తించే లీడర్ కావాలని కమల అలాంటి వ్యక్తి అని ప్రశంసించారు. మరో మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ కూడా ఆమెకు మద్దతు ప్రకటించారు.
డొనాల్డ్ ట్రంప్కి ఒక డిఫరెంట్ ఫారెన్ పాలసీ ఉంది. ఆయన ప్రపంచీకరణకి వ్యతిరేకిస్తారు. ప్రపంచీకరణ వల్లే అమెరికాకి ఉద్యోగాలు పోయాయి, అమెరికా ఆర్థికంగా దెబ్బతింది, అమెరికా నుంచి పరిశ్రమలు వేరే దేశాలకు వెళ్ళాయని వారు వాదిస్తారండి. అలా కాకుండా కమలా హ్యారిస్ కనుక అధికారంలోకి వస్తే ప్రెసిడెంట్ బైడెన్ అనుసరిస్తున్నటువంటి ఆర్థిక విధానాలు ఆవిడ కంటిన్యూ చేసే అవకాశం ఉంది. అలానే ప్రెసిడెంట్ బైడెన్ అనుసరిస్తున్నటువంటి ఫారెన్ పాలసీ కూడా ఆవిడ అనుసరించే అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకి ప్రెసిడెంట్ ట్రంప్ ఏమంటారంటే, ఫార్మర్ ప్రెసిడెంట్ ట్రంప్, యుక్రెయిన్ వార్లో మనకి ఒదిగేదేమీ లేదు, అక్కడి నుంచి మనం వైదొలగాలి, యుక్రెయిన్ వార్లో యుక్రెయిన్కి మనం వేల కోట్ల మద్దతు ఇస్తున్నాము, అంత అనవసరం అని వారు వాదిస్తారండి. అదే కనుక ప్రెసిడెంట్ బైడెన్, కమలా హ్యారిస్ కనుక చూస్తే యుక్రెయిన్కి మనం ఆయుధాలు సరఫరా చేయాలి, ఆర్థికంగా తోడ్పడాలని వాళ్ళు ఎప్పటి నుంచో వాదించడం జరుగుతుంది. ఆ విధంగా చూసుకుంటే ఈ ప్రెసిడెంట్ ట్రంప్, కమలా హ్యారిస్ మధ్య ఫారెన్ పాలసీ విధానాల్లో చాలా క్లియర్ డిస్టింక్షన్ కనబడుతుంది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ద్రవ్యోల్బణం, దేశ ఆర్థిక పరిస్థితి, వలసలు, ఆరోగ్యం, ఉద్యోగాలు కీలక అంశంగా మారాయి. ట్రంప్, కమలా హారిస్ ఇవే అంశాలను తమ ప్రచారంలో ప్రధానంగా ప్రస్తావిస్తూ ముందుకు సాగుతున్నారు. జో బైడెన్ హయాంలో దేశ ఆర్థిక వ్యవస్థ బాగా దెబ్బతిన్నదని ట్రంప్ ప్రధానంగా ప్రచారం చేస్తున్నారు. బైడెన్ విదేశాంగ విధానాలపైన ట్రంప్ విమర్శలు గుప్పిస్తున్నారు. ముఖ్యంగా రష్యా, ఉక్రెయిన్ యుద్ధం అంశాన్ని కూడా ట్రంప్ ప్రస్తావిస్తున్నారు. తాను అమెరికా అధ్యక్షుడిగా మరోసారి ఎన్నికైతే యుద్ధాన్ని అంతం చేస్తానని హామీ ఇస్తున్నారు. నవంబర్ ఎన్నికల్లో గెలిస్తే జనవరిలో అధ్యక్ష బాధ్యతలు చేపట్టకముందే దాన్ని ముగిస్తానని స్పష్టం చేశారు. 2022లో తాను అధికారంలో ఉండి ఉంటే ఈ యుద్ధం జరిగేది కాదని అన్నారు. కాబోయే అధ్యక్షునిగా తాను ప్రపంచానికి శాంతిని తీసుకురాబోతున్నానని పేర్కొన్నారు. లెక్కకు మిక్కిలి అమాయక ప్రజలను బలిగొన్న యుద్ధానికి చరమగీతం పాడతానని తెలిపారు. ఇరు వర్గాల మధ్య చర్చల ద్వారా ఒప్పందం కుదిరేలా చేసి హింసకు స్వస్తి పలికేలా చేస్తానని ట్రంప్ తెలిపారు.
అమెరికాలో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి అయిన కమలా హ్యారిస్ గారు గెలవడానికి చాలా స్ట్రాంగ్ అవకాశాలు ఉన్నాయని రీసెంట్ సర్వేస్ చెప్తున్నాయి. ఎందుకంటే అమెరికా వందల ఏళ్ల ఇండిపెండెన్స్ చరిత్రలో ఒక్క ఫీమేల్ ప్రెసిడెంట్ కూడా లేరు. సో ఇప్పుడు సిటిజన్స్ కి ఒక ఉమెన్ ప్రెసిడెంట్ కావాలి, అదొక రీజన్ అయితే, ఇంకో రీజన్ ఏంటంటే ఆవిడ పాలసీ మేకింగ్ డెసిషన్స్, ఆవిడ అటార్నీ జనరల్ గా పనిచేశారు. సో ఆ ఎక్స్పీరియన్స్ తో పాటు ఆవిడ సెనేటర్గా చేసిన ఎక్స్పీరియన్స్ ఈ పాలసీ డెసిషన్స్లో, ఈ పాలసీ మేకింగ్లో ఒక ముఖ్య కీలకమైన పాత్ర పోషిస్తుంది అని విశ్లేషకులు నమ్ముతున్నారు. దానితో పాటు ఆవిడ ప్రోగ్రెసివ్ అవుట్లుక్, ఆవిడ ఏంటంటే క్లైమేట్ చేంజ్ కోసమని, హెల్త్ కేర్ కోసమని, సోషల్ జస్టిస్ కోసమని ఎంతో పాటు పడుతున్నారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో భారతీయ అమెరికన్లు కూడా కీలక పాత్ర పోషించబోతున్నారు. అమెరికా ఓటర్ల సంఖ్య 16 కోట్లకు పైచిలుకు ఉంటారు. అమెరికాలో భారత సంతతి వారు సుమారు 50 లక్షల మంది, మెక్సికో నుంచి వలస వచ్చిన వారి తర్వాత అత్యధికులు భారతీయ వలసదారులే. వీరి మనోగతం ఏమిటి అన్నది తేలాల్సి ఉంది. అయితే హిందూస్ ఫర్ అమెరికా ఫస్ట్ అనే సంస్థ భారతీయ మూలాలు కలిగిన కమలా హ్యారిస్ను కాదని ట్రంప్కే మద్దతు ప్రకటించింది. ట్రంప్ అధ్యక్షుడైతే భారత్తో అమెరికా ద్వైపాక్షిక సంబంధాలు బాగుంటాయని అభిప్రాయపడింది.
కమలా హారిస్ వల్ల అవి అస్థిరంగా మారతాయని పేర్కొంది. ఆమె అధ్యక్షురాలు అయితే భారత్కు సంబంధించిన అంశాలపై ఆందోళనకర నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని తెలిపింది. ఉదారవాదుల ఆధిపత్యం పెరిగిపోతుందని ఆ సంస్థ పేర్కొంది. ఆసియా అమెరికా ఓటర్లపైనా ప్రతికూల ప్రభావం పడుతుందని ఆందోళన వ్యక్తం చేసింది. బైడెన్ హ్యారిస్ హయాంలో అక్రమ వలసలు భారీగా పెరిగాయన్న హిందూస్ ఫర్ అమెరికా ఫస్ట్ సంస్థ సరిహద్దు భద్రత కూడా ఆందోళనగా ఉందని తెలిపింది. వీరి హయాంలో నేరాలు, డ్రగ్స్ పెరిగిపోయాయని విమర్శించింది. ట్రంప్ అధ్యక్షుడైతే భారత్కు అనుకూలంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని తెలిపింది. మరి భారతీయ అమెరికన్లు ట్రంప్నకు మద్దతిస్తారా లేక కమల వైపు మొగ్గు చూపుతారా అన్నది ఉత్కంఠగా మారింది.
ముందుగా చర్చించుకోవాల్సింది ఈ reproductive rights. Kamala Harris women reproductive rights అలాగే అబోర్షన్ పై చాలా స్ట్రాంగ్ గా నిల్చున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. దీంతో పాటుగా మెడికల్ కేర్ ఫర్ ఆల్, అలాగే మెడికల్ ఫెసిలిటీస్ అందరికీ అందాలి అన్నది కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ లో చాలా ధీటుగా పనిచేస్తుంది. దీంతో పాటుగా Kamala Harris pro climate policies ఏవైతే ఉన్నాయో ఇవి కూడా అమెరికన్స్ లోని ఒక ఆలోచనతో అమెరికన్స్ ముందుకు వెళ్తున్నారు. వీటితో పాటు కమలా హారిస్ ఒక సెనేటర్ గా కూడా క్రైమ్ కు ఎగెనెస్ట్ గా తను తీసుకున్నటువంటి నిర్ణయాలు, ప్రెసెంట్ ఈ క్రైమ్ కి ఎగెనెస్ట్ గా కమలా హారిస్ క్యాంపెయిన్ లోని పాలసీస్ అన్ని కూడా అమెరికన్స్ పాజిటివ్ గా రియాక్ట్ అవుతున్నారని మనం ఇక్కడ ఒక ఆలోచన చేయొచ్చు. దీంతో పాటు ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఫ్లేషనరీ ట్రెండ్ కూడా, ఇన్ఫ్లేషనరీ ప్రెషర్స్ పై కూడా ఈ కమలా హారిస్ ప్రకటించినటువంటి ఎలక్షన్ క్యాంపెయిన్ పాలసీస్ కూడా పాజిటివ్ గా పనిచేస్తున్నాయి.
అగ్రరాజ్యం అమెరికాలో ఏం జరిగినా అది యావత్ ప్రపంచంపై ప్రభావం ఉంటుంది. అక్కడ కొత్తగా ఏ ప్రభుత్వం కొలువుదీరినా రాబోయే 4 సంవత్సరాలు ప్రపంచాన్ని అది ఏదో రూపంలో ప్రభావితం చేస్తుంది. అందుకే అందరి దృష్టి అమెరికా ఎన్నికలపైనా కేంద్రీకృతమైంది. మరి ట్రంప్ గెలుస్తారా, కమలా హారిస్ విజయం సాధిస్తారా అన్నది తేలాల్సి ఉంది. సర్వేల్లో చూపించిన జోరును కమల ఫలితాల్లోనూ కనబరుస్తారా, ట్రంప్ రెండోసారి పగ్గాలు చేపడతారా అన్నది ఉత్కంఠగా మారింది.